Namaskar, I am Dr. S.A. Kumar. Actually, I am from naturopathy. So we have all sort of treatment in naturopathy and different types of remedies also in the naturopathy. And apart from that, like today I'll tell you a very big problem, that is actually hair loss. Okay నా? సో ఈ హెయిర్ లాస్ గురించి ఎక్కువ మంది ఇప్పుడు సఫర్ అవుతున్నారు కాబట్టి చాలామందికి ఈ రెమెడీ అవసరమని అనుకొని నేను చెప్దామని అనుకున్నా. అండ్ ఫస్ట్ మనకు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే హెయిర్ లాస్ మనకు ఎందుకు జరుగుతుంది. సో పాయింట్ నెంబర్ 1, ఎప్పుడైనా సరే మనకు ప్రోటీన్ డెఫిషియన్సీ వస్తే కూడా మనకు హెయిర్ లాస్ వచ్చేస్తుంది. విటామిన్ డెఫిషియన్సీ వస్తే కూడా మనకు హెయిర్ లాస్ వస్తుంది. And apart from that, like nutritional deficiency, like mineral deficiency వస్తే కూడా మనకు హెయిర్ ఫాల్ జరుగుతుంది. అండ్ ఎక్కువగా మనం పొల్యూషన్లో తిరిగితే కూడా దానివల్ల కూడా మనకు హెయిర్ ఫాల్ చాలా ఎక్కువగా రావడం అవకాశం ఉంది. అండ్ దీని గురించి యాక్చువల్లీ పట్టించుకోవాల్సిన విషయం ఏంటంటే, ఫస్ట్ థింగ్ మనం చూడాల్సిన విషయం అంటే వెదర్ మనకు గట్ సిస్టమ్ బాగుందా లేదా. ఇన్ కేస్ మీకు గట్ సిస్టమ్ బాగుంది అండ్ మీకు డైజెషన్, ప్రాపర్ డైజెషన్ ఉంది, ప్రాపర్ స్లీప్ ఉంది, ఎవ్రీథింగ్ is fine అంటే then small small correction చేసి మనం కంప్లీట్గా హెయిర్ ఫాల్కు మనం ఇమీడియట్లీ ఆపొచ్చు. బట్ let us సే ఒకరు సమ్ సార్ట్ ఆఫ్ మెడిసిన్స్ వాడుతున్నారు, like different types of hormonal pills కానీ, లేకపోతే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ యాంటీబయాటిక్స్ కానీ, మీరు ఎలాంటి డ్రగ్స్ అన్ని వాడుతున్నప్పుడు అక్కడ ఖచ్చితంగా ఏమవుతుంది, మనకు హెయిర్ ఫాల్ కూడా ఎక్కువ జరగడం అవకాశం ఉంది. అండ్ హార్మోనల్ ఇంబాలన్స్ వల్ల కూడా మనకు హెయిర్ ఫాల్స్ జరుగుతుంది. So these are the specific reasons. Okay, so దీనిలో యాక్చువల్లీ మనము ఇన్ జనరల్గా చూస్తే ఈ హెయిర్ ఫాల్ 2-3 డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, చాలా స్పెసిఫిక్ ప్రాబ్లమ్స్ అన్నమాట. దానిలో ఎక్కువగా నేను చూసే ప్రకారంగా నా ప్రాక్టీస్లో సో ఒకటి ఏంటంటే లైక్ గుచ్చలు గుచ్చలు ఊడిపోవడం, that is one. And second thing నేను చూసిన ప్రకారంగా అయితే వాళ్ళకు కొంతమందికి like coins like things, like hairs will come out in form of the coins. So ఆ టైపు కనిపిస్తాయి అన్నమాట, ఒక్కొక్క ప్యాచ్ లాగా కనిపిస్తాయి. So that is also number 2. And number 3 మనం చూస్తే ఎక్కువ మందికి లైక్ సపోజ్ ఏమైనా వైరల్ ఇన్ఫెక్షన్స్ వచ్చేసి లేకపోతే ఎక్కువగా డ్రగ్స్ వాడి స్టెరాయిడ్స్ వాడేసిన తర్వాత కూడా వాళ్ళకు హెయిర్ లాస్ జరుగుతుంది. So these are the problems. Another problem is there, like white hairs. ఈ white hairs కానీ లేకపోతే మనం మెడికల్ టర్మ్స్లో చెప్తే that is called grey hairs. Actually in the young age ఇది రాకూడదు. బట్ ఇన్ కేస్ ఈ టైపు గ్రే హెయిర్స్ కానీ white hairs కానీ మనకు వచ్చేస్తుంది అంటే, సో మనం దానికి యాక్చువల్గా రెమెడీ తీసుకోవాల్సిన విషయం. So first thing I tell you, like ఈ గ్రే హెయిర్స్కి మీరు కంప్లీట్గా వైట్ హెయిర్కు మనం కంప్లీట్గా మార్చేయాలి అనుకుంటే, then అప్పుడు ఏమవుతుందంటే, like I tell you specific remedy. ఈ రెమెడీ మీరు పాటించండి. ఓకే, ఈ రెమెడీ పాటిస్తే మీకు రకరకాల హెయిర్ ప్రాబ్లమ్స్ అన్నీ బాగా అవుతాయి. సో నెంబర్ 1, లైక్ మెంతులు ఒక చెంచా రాత్రిపూట నానపెట్టేసి మీరు పొద్దున తినండి. That is one. The second thing, like you can take some few items I'm telling you. ఆ ఫ్యూ ఐటమ్స్ మీరు హెయిర్స్కు అప్లై చేయాలి యాక్చువల్గా, ఓకేనా? సో I few items చెప్తాను, ఒక రెమెడీ చెప్తాను. That is actually hair remedy అనమాట. సో మీరు చేయాల్సింది ఏంటంటే, you should take minimum 100 gram of coconut oil, ఒక చెంచా మెంతులు వేయండి, ఒక 2 హైబిస్కస్ మందార పువ్వు దానిలో వేసేయండి. అండ్ దాంతో పట్టి కరివేపాకు ఒక పిడికిలు తీసుకొని అది కూడా మీరు వేయండి. ఇది వేసేసి మీరు ఏం చేయాలంటే, ఒక గ్లాస్ బాటిల్లో మీరు స్టోర్ చేసి you have to keep it in the sunlight at least for 2 days. 2 days completely మీకు at least 7 to 8 hours daily బేసిస్లో మీరు 2 డేస్ ఇట్లా సన్లైట్లో ఉంచండి. ఉంచేసిన తర్వాత you should remove it. ఆ తర్వాత ఏమవుతుందంటే that is become one of the medicated oil. So ఈ ఆయిల్ ఎప్పుడైనా సరే మీరు హెయిర్లు అప్లై చేస్తే మీకు ఏమవుతుంది, హెయిర్ ఫాల్ డ్రాస్టికలీ తగ్గడము ఆగిపోతాయి అక్కడ. సో ఎవరికైనా సరే ఎక్కువగా హెయిర్ ఫాల్ జరుగుతుంది, ఈ రెమెడీ మీరు ఒక్కసారి మీరు స్టార్ట్ చేస్తే అప్పుడు ఏమవుతుందంటే మీకు ఇమ్మీడియట్లీ హెయిర్ ఫాల్ స్టాప్ అవడం మొదలు పెడతాయి. And just two things I told you. ఒకటి ఏంటంటే oil, that is preparation oil only. The second thing is the మెంతులు. మెంతులు మీరు రాత్రిపూట నానపెట్టేసి తినాలి. సో ఇన్ కేస్ 2 టైమ్స్ తింటే ఇంకో మంచిది, లేకపోతే అట్లీస్ట్ 1 టైం అయినా తినాలి. సో అంత మాత్రం చేస్తే it will take some time, like it will take around 1 to 2 months to get converted into the black hair. So ఈ white hair to black hair convert అవడానికి 1 to 2 months పడతాయి. సో మీరు ఓపిక ఉండాలి మీకు. అండ్ ఈ రెమెడీ చేయండి, ఖచ్చితంగా మీకు డెఫినెట్గా మీకు ఈ గ్రే హెయిర్స్ అన్ని వైట్ బ్లాక్ అయిపోతాయి. And in case hair fall ఉన్నా సరే కూడా హెయిర్ ఫాల్ కూడా మీకు తగ్గడం మొదలు పెడతాయి. So these are the things. And apart from that, నేను చూసిన ప్రకారంగా అయితే ఇంకో కొన్ని స్పెసిఫిక్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. Like maybe somebody is having cancer, somebody is having any sort of chronic disease like psoriasis and all, any sort of skin disease. So దానివల్ల కూడా మనకు ఏమవుతుందంటే హెయిర్ ఫాల్ జరగడం అవకాశం ఉంది. If that is the case, then They can contact me, like anybody is having such kind of problems, వాళ్ళ నాకు కాంటాక్ట్ చేయొచ్చు. My number is there on the screen, so you can call me and you can come to my clinic. I have very good specific remedies for all this. And మీరు ఒక్కసారి ఇది పాటిస్తే మీకు ఈ ప్రాబ్లమ్స్ అన్నీ తగ్గుతాయి. అండ్ చాలా సివియర్గా హెయిర్ ఫాల్ ఉంది అంటే మీరు నా దగ్గరికి రావడం బెస్ట్, ఎందుకంటే అర్లీగా ఇది రికవర్ అవుతుంది అనమాట. So thank you so much for today. Thank you.